సాయిబాబా సర్వజ్ఞులు, పరబ్రహ్మ అవతారము, అద్వైతులు, ఏ భేదభావము లేనివారు, సర్వవ్యాపకులు. ఇప్పుడు వారు చెప్పిన ప్రతి అక్షరం మా కథలే. స్వాదిష్టమైన ఈ భోజన సమయం నా మీకు సవిస్తారంగా చెబుతాను. బాబా ఏ కరువు పెట్టిందంత నిజంగా జరిగింది. కానీ వారు మా పరిచయం లేకుండా మా గురించి ఎలా తెలుసుకున్నారు? ఇదంతా చమత్కారంగా ఉంది అని చెప్పారు. భోజనం అయ్యాక మాధవరావుతో పాటు తాంబూలాన్ని నములుతూ వారు తమ కథావర్ణనను ఆరంభించారు. ఆ ఇద్దరిలో ఒకడు ఇలా చెప్పసాగాడు. మా నివాస స్థానం పర్వత ప్రాంతం. కానీ బ్రతుకు తెరువు కోసం సముద్రంతో సంబంధం ఏర్పడింది. అందుకోసం గోవాకు వెళ్ళాను. ఉద్యోగం లభించాలన్న కోరికతో దత్త భగవానుని ఆరాధించాను. అతనికి అత్యంత భక్తిగా మొక్కుకున్నాను. దేవా, కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏదో ఒక ఉద్యోగం లభించాలి. కరుణామయ్య, నేను మీ శరణుజొచ్చాను. నాకు ఉద్యోగాన్ని ఇవ్వు. నేటి నుంచి త్వరలో ఈ మాటను నిలబెట్టుకుంటే నా మొదటి నెల జీతమంతా మీకు సమర్పిస్తాను అని మొక్కుకున్నాను. భాగ్యం కొద్దీ దత్త భగవానుడు ప్రసన్నుడయ్యాడు. త్వరలోనే మొక్కు ఫలించింది. నాకు మొదట జీతం పదిహేను రూపాయలు లభించేవి. తరువాత సాయిబాబా వర్ణించిన విధంగానే నా జీతం పెరిగింది. కానీ మొక్కును పూర్తిగా పూర్తిగా మర్చిపోయాను. దానినే వారు ఇప్పుడు గుర్తుకు తెచ్చారు. ఎవరికైనా వారు దక్షిణను తీసుకున్నట్లు అనిపిస్తుందేమో, కానీ అది దక్షిణ కాదు. వారు నా రుణాన్ని తీర్చారు. ఇలా దక్షిణ సాకుతో నా పాత మొక్కును గుర్తు చేశారు అని చెప్పాడు. తాత్పర్యం: సాయి ద్రవ్యాన్ని యాచించారు, తమ భక్తులను కూడా యాచించనివారు. ధనం ఎల్లప్పుడూ అనర్థమని తెలిచేవారు కనుక బాబా భక్తులను ధనమోహంలో పడనివ్వరు. వారి పాదాల యందు ఎల్లవేళలా అనురక్తుడై ఉన్న మహల్సాపతి వంటి భక్తుడు జీవితాన్ని కష్టాలతో గడుపుతున్న అతనిని ఏమాత్రం ధనాన్ని కూడా ఎవరి వద్ద నుంచి తీసుకొనిచ్చేవారు కాదు. దక్షిణ రూపంలో వచ్చిన డబ్బును సాయి స్వయంగా అనేక సార్లు జన జనులకు పంచిపెట్టేవారు. కానీ కష్టాల్లో ఉన్న మహల్సాపతికి మాత్రం ఎన్నడూ ఏ కొంచెమైనా ఇచ్చేవారు కాదు. అతడు కూడా చాలా స్థిరమైన మనసు కలవాడు. సాయిబాబా ఉదారంగా ఉన్న అతడు చేయి చాచి ఎన్నడూ యాచించలేదు. అతని ఆర్థిక పరిస్థితి నికృష్టంగా ఉండేది. అయినా అతనికి ఉత్కృష్టమైన వైరాగ్యం ఉండేది. పేదరికంతో పీడింపబడుతున్న అతడు ఎప్పుడూ అల్ప సంతోషి. ఒకసారి దయాళువైన హంసరాజు అనే ఒక వ్యాపారి మహల్సాపతికి ఏమైనా ఇవ్వాలని అనిపించింది. అతని పేద సంసారాన్ని చూసి తనకు చేతనైన సహాయం చేయాలని సద్బుద్ధి కలిగింది. అతడు ఇటువంటి నిరుపేద స్థితిలో ఉన్నా అతనికి ఇతరులు ఎవరైనా సహాయం చేయదలిచిన సాయినాథునికి అది కూడా నచ్చేది కాదు. ధనం యందు ధనమందు అనాసక్తి ఉండడం వారికి ఇష్టం అనా ఆ భక్తుని పరిస్థితి ఆ వ్యాపారి మనసు కరిగి ఏం చేశాడంటే, దర్బారులో బాబా మహల్సాపతి ఇద్దరు ఉన్నప్పుడు డబ్బును మహల్సాపతి చేతిలో పెట్టాడు. మహల్సాపతి ఆ డబ్బును వినయంగా తిరిగి ఇచ్చేసి సాయిబాబా అనుమతి లేకుండా నేను స్వీకరించను అని చెప్పాడు. అతడు ధనాన్ని ఆశించే భక్తుడు కాదు, పరమార్థం కొరకు ఎంతో పరితపించేవాడు. ప్రేమ నిండిన హృదయంతో నిస్వార్థంగా కాయ వాచ మనస సాయి పాదాలకు అంకితమైన వాడు. హంసరాజు సాయితో, బాబా అతని ఒక్క గవ్వైన తాకనివ్వరేం అని అంటే వారు నా భక్తులకు ధనం ఆకర్షించదు, వారు ద్రవ్య ప్రలోభంలో చిక్కుకుపోకూడదు అని చెప్పారు. తర్వాత రెండవ అతిథి నాకు.